ఈ వీడియోలో నేను మీకు చూపించబోయేది ఇడ్లీతోటి ఒక ఈవినింగ్ స్నాక్, అది idli upma. First of all, welcome to my channel Priyas arts and vlogs. First time చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేసుకోండి, సో that any notification మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. దీనికోసం అయితే మనం ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని హీట్ అయిన తర్వాత 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ప్యాన్ అంతా స్ప్రెడ్ చేసుకొని ఈవెన్గా హీట్ అయిన తర్వాత దాంట్లో వేరుశనగకాయ పప్పు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మీకు కావాలి అనుకుంటే మీరు జీడిపప్పు పలుకుల్ని కూడా వేసుకోవచ్చు. ఇలా వేరుశనగ పప్పు కొంచెం వేగిన తర్వాత దీంట్లో 2 స్పూన్లు పచ్చిపప్పు, 2 స్పూన్లు మినప్పప్పు, 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ ఆవాలు, కరివేపాకు, ఇంకా 2-3 ఎండుమిర్చి కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. పోపు అనేది గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి మారి క్రిస్పీగా అయ్యేంత వరకు మనము ఫ్రై చేసుకోవాలి. ఈ ఇడ్లీ ఉప్మాలో పోపే మెయిన్. పప్పులు అనేవి క్రిస్పీ క్రిస్పీగా పంటి కింద తగులుతూ ఉంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇవి ఫ్రై అయిన తర్వాత దీంట్లో 2-3 సన్నగా చీల్చుకున్న పచ్చిమిర్చి, ఇంకా ఒక మీడియం సైజ్ సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్ కూడా యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ అనేది ట్రాన్స్పరెంట్గా సాఫ్ట్గా అయ్యేంత వరకు మాత్రమే మనము ఫ్రై చేసుకోవాలి, మరీ బ్రౌనిష్గా వచ్చేంత వరకు చేయకూడదు. ఇలా ఆనియన్ సాఫ్ట్ అయిన తర్వాత దీంట్లో హాఫ్ టీ స్పూన్ పసుపు అయితే వేసుకొని మళ్ళీ ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లో మనము ముందుగా తురిమి సిద్ధం చేసి పెట్టుకున్న ఒక మీడియం సైజ్ క్యారెట్ తురుమునైతే యాడ్ చేసుకొని ఇది కూడా బాగా ఫ్రై అయ్యేంత వరకు మనము ఫ్రై చేసుకోవాలి. క్యారెట్ పచ్చివాసన అంతా పోయి సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని దీంట్లో రెసిపీ మొత్తానికి సరిపడా సాల్ట్ అయితే ఇక్కడే యాడ్ చేసుకోండి. కావాలంటే లాస్ట్లో కూడా యాడ్ చేసుకోవచ్చు, ఇక్కడ యాడ్ చేస్తే బాగా కలిసిపోతుంది. ఇదంతా బాగా కలిసిపోయిన తర్వాత దీంట్లో మనం ముందుగా మ్యాష్ చేసి పెట్టుకున్న ఇడ్లీలను అయితే దీంట్లో వేసుకోవాలి. నేనైతే 6 ఇడ్లీలకి సరిపడా పోపు రెడీ చేసుకున్నాను. మీరు ఎన్ని ఇడ్లీలు ఉన్నాయో దాన్ని బట్టి పోపునైతే సిద్ధం చేసుకోండి. ఇప్పుడు ఈ ఇడ్లీని మ్యాష్ చేసుకుంటూ మనము ముందు వేసుకున్న తాలింపులో బాగా కలుపుకోవాలి. ఇడ్లీ అనేది లంప్స్ లేకుండా గెరటితో ఇలా మ్యాష్ చేసుకుంటూ కలుపుకోండి. అప్పుడే ఆ తాలింపు ఫ్లేవర్స్ అన్నీ, సాల్ట్ అనేది ఇడ్లీలో బాగా కలుస్తుంది. లేదంటే idli upma అనేది ఫ్లేవర్స్ ఏమీ తగలకుండా చప్పచప్పగా ఉంటుంది.
ఇలా బాగా కలిపేసుకొని దీంట్లో మనం ఇప్పుడు చిల్లీస్ కూడా వేసాము, కానీ కొంచెం కారానికి సరిపడా టేస్ట్ కోసం కొబ్బరి కారం పొడి అయితే నేను యాడ్ చేస్తున్నాను. మీకు ఇంకేదైనా కావాలి అనుకుంటే నార్మల్ కారం పొడి కానీ లేదంటే శనగపప్పు కారం పొడి కానీ మీరు యాడ్ చేసుకోవచ్చు. కారం పొడుల లింక్ కావాలంటే డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి, ట్రై చేయండి. ఈ కారం పొడి అంతా బాగా కలిసేలాగా మనం ఈ ఇడ్లీ ఉప్మాలో కలిపేసుకొని ఇడ్లీ అనేది డ్రై డ్రైగా అయ్యేంత వరకు మనం బాగా ఫ్రై చేసుకొని సర్వ్ చేసేసుకుంటే idli upma రెడీ. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.